హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఒక మంచి హార్వెస్ట్ వీడియో అయితే ఉన్నది. ఆ హార్వెస్ట్ ఏంటనేది మనం హార్వెస్ట్ చేసుకుంటూ అలాగే మీతో మాట్లాడుకుంటూ మనం హార్వెస్ట్ అయితే చేసేద్దామండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, చేసేయండి. ఓకేనండి, ఫస్ట్ అయితే మనం వంకాయల దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేద్దాము. మరి చెట్టు అయితే మీకు డైలీ వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, ఇది పాత చెట్టే. కానీ ఇది ఇలా మనం ఒకసారి ఇలా కోసేసుకుంటున్నాం, మరలా పూత వచ్చేస్తుంది. మరలా మనకు ఒక 5 ఒక 4 వంకాయల వరకు మనకి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇలా చూడండి, ఇంత మంచిగా వస్తుంటే మనకి తీబుద్ది అవ్వదు కదా. అందుకని నేను కనీసం ఇలా కోసేసిన తర్వాత నేను మొదలన పచ్చి కిచెన్ వేస్ట్ ఎప్పటిదప్పుడు నేను అలాగ ఇచ్చేస్తున్నాను అండి. అందుకే నా మొక్కలు మరి ఇలాగుంటూ నాకు కనీసం రోజు రోజు అలాగైనా ఏదో ఒక హార్వెస్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి పీపులు ఉన్నాయి కదా, ఇలా చూడండి మళ్ళీ పోతే ఇదంతా మళ్ళీ చాలా వంకాయలు అయితే దిగుతాయి. అలాగే ఈ లైన్లో మనకి ఈ టమాటా చెట్టు ఇంతకు ముందు నేను హార్వెస్ట్ చేసిందే, ఇది తీసేద్దామన్నాము. అలాగే మరి ఇది మరలా పూత వచ్చేస్తుందండి. ఇక్కడైతే ఒక టమాటా పండు అయితే ఉన్నది చూడండి, కనపడుతుందా? ఇదిగోండి, ఇదైతే హార్వెస్ట్ చేసేద్దాము. ఇదిగోండి చక్కగా కలర్ఫుల్గా. ఇంకా మరలా చూడండి పీపులు మనకి చిన్న చిన్న టమాటాలు అన్నీ మంచిగా వచ్చేస్తున్నాయి. ఇది ఇలా నుంచేద్దాము. అయితే ఇదే లైన్లో నేను పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేసేస్తానండి. మొన్న అయితే పండు మిర్చి చేశాను, కానీ చాలా వచ్చేసినాయి మరలాను. ఈ చెట్టుకి అక్కడ ఉన్న 3 చెట్లు, అలాగే డ్రమ్ముల చెట్టుకి కూడా చాలా పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. అవి నేను ఇంకా లాస్ట్లో హార్వెస్ట్ చేసేస్తాను. ఎందుకంటే మరి ఇవన్నీ చేసినప్పుడు వీడియోలు అంతా ఎక్కువైపోద్ది కదా. అదే ఈ లైన్లో మనకి ఇక్కడ చాలా వంకాయలు ఉన్నాయి కదా, ఇది కూడా నేను తీసేస్తాను తీసేస్తాను అంటున్నాను, కానీ తీయలేదు. ఇప్పుడు మీరు చూస్తుండగానే నేను తీసేస్తానండి. దీన్ని ఒక కాయ ఉన్నది కదా, ఇది హార్వెస్ట్ చేసేసాను. ఎందుకంటే చాలా సార్లు ఇంకా హార్వెస్ట్ చేసి చేసి మనకు చాలా కాయలు అయితే ఇచ్చింది, పాత చెట్టే. ఇంకండి ఇప్పుడు దీన్ని తీసేసి నేను పక్కకు పెట్టేసి, నేను ఆల్రెడీ మనకి వంగ మొక్కలు అయితే ఉన్నాయి కదా, ఆ బకెట్ ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టేసుకుందాము. ఇదిగో చూడండి, ఇది నేను మన విత్తనాల ద్వారా వేసుకుని పెట్టుకుంటున్నాము కదా. ఇది మనకి మెయిన్ స్లాబ్ మీద ఉన్న మొక్కల్లో అది ఒక బకెట్ అయితే తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇది ఇలా పెట్టేసుకుందాము. ఇది కూడా నేను ఖాళీ ఖాళీ చేసిన తర్వాత నాటానండి. చిన్న వంగ మొక్క మనకి ఎక్కడికక్కడ మనకి విత్తనాలు వేసుకుంటే అలా వస్తున్నాయి అన్నమాట. ఇదైతే తీసేస్తానండి. ఇంకా పీపులు ఉన్నాయి కానీ ఇంక నేను కట్ చేయటము లేకపోతే మొత్తం తీసేయటము జరుగుతుంది. ఇంకా చూడండి, ఇగో అలాగా చాలా పీపులు ఉన్నాయి. ఇంకా బకెట్ మొత్తం ఖాళీ చేసేద్దాము.
ఇదిగోండి, ఈ లైన్లో ఉన్న వంగ మొక్కల్లో ఒక బకెట్ తీసుకొచ్చి నేను అక్కడ పెట్టాను అనమాట, మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది మనకి ఎదిగి కొలిదిగి కూడా ఎంత ఒత్తుగా అయిపోయినా కూడా ఇన్ని బకెట్లు ఇక్కడ ఉంచకూడదు అనమాట. ఇందులో రెండు ఖాళీ చేసేస్తే ఈ ఏపుగా మనకి ఎదుగుతాయి. ఇదిగోండి, కాస్త ఇలా జరిపాను. ఇవన్నీ ఇప్పుడు కొత్త కాపు వచ్చడానికి మనకి రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా పూత కూడా రాలేదండి. అయితే ఇటు సైడ్ పాత మొక్కల దగ్గరికి వెళ్దాము. ఇదిగోండి, ఇక్కడైతే చూడండి, ఇవి పాత చెట్లే కదా, చాలా అలసిపోయి అలసిపోయి ఉన్న చెట్లు ఇవి. మొత్తం కాసేసి నేను ఆల్రెడీ ఇవన్నీ కట్ చేసేసానండి, మీకు ఎప్పుడు చూపిస్తాను. ఇవి మరలా ఎలా పిందెలు అయితే వస్తున్నాయో చూడండి, చాలా పొడవు అయితే మంచిగా అయితే వచ్చింది కదా. ఇది అవ్వని కాయ అయితే కట్ చేసుకుని మనం ఇదిగో చూడండి ఎంత మంచిగా మనకి వస్తుంటే మరి మొక్కలు తీయబుద్ధి అవుతుంది, నాకు అసలు తీయబుద్ధి అవుతుంది, అందుకని నేను అలా ఉంచేస్తున్నాను. అక్కడక్కడ అలా పీపులు దిగుతున్నాయి కదండి. ఇదిగోండి పూత, ఇదిగోండి ఇది వేరే కలర్ వంకాయ కదా. ఇదిగో ఇలాగా ఈ లైన్ అంతా ఉంచేసానండి, పూత వస్తుంది, మనం చూద్దాం, తీయొద్దు అసలును. అయితే ఇవతల లైన్లో కాస్తున్నాయి చూద్దాము. ఇదిగోండి ఈ లైన్లో అయితే ఇక్కడ ఒక వంకాయ చూడండి మంచిగా రెడీ అయింది, చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇది ఒకటి అయితే హార్వెస్ట్ చేశాను. ఇంకా మనకి పీపులు అయితే ఉన్నాయన్నమాట, ఉంచేద్దాము. అందుకని నేను తొందరగా తీయట్లేదండి, ఈ లైన్లో ఉన్నాయి కూడా నేను తీయట్లేదు, అలాగే ఉంచేసి మనం లిక్విడ్లు ఎక్కువ ఇస్తే కిచెన్ వేస్ట్ లిక్విడ్లు ఇవి చూడండి, రెండు కూడా తీసేసి చిన్నగా ఉన్నాయి కానీ హార్వెస్ట్ చేసేయచ్చు. ఇదిగోండి ఈ రెండు మంచిగా చూసారా, కలర్ కూడా ఎంత మంచిగా అయితే వచ్చినాయో. మనకు ఒక కూర మట్టుకు అయితే వచ్చేస్తున్నాయండి. నేను అందుకే పాత మొక్కలైనా కానీ ఇవి బలం లేకపోయినా కానీ అలాగే ఏదో ఒక లిక్విడ్ ఇచ్చి అలా ఉంచుతుంటే మనకి కూరకైతే వచ్చేస్తున్నాయి. అక్కడ టమాటాలు ఉన్నాయండి, అక్కడికైతే వెళ్దాము. ఇవ్వండి ఇక్కడ కూడా టమాటాలు చూడండి. ఇవి చాలాసార్లు మనం ఎప్పుడు రెండేసి రెండేసి హార్వెస్ట్ చేసేదాన్ని కదా, ఇప్పుడు కూడా మంచి కలర్గా రెండు అయితే అయిపోయినాయి. ఇవి రెండు హార్వెస్ట్ చేసేసుకుని చూడండి ఎంత మంచిగా కలర్గా పండిపోయినాయి అనమాట. ఇదిగోండి ఈ బుట్టలో మనకి ఇలాగ హార్వెస్ట్. ఇదిగోండి ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసేసి ఇంట్లో పెట్టుకుంటే పండిపోతాయి. కానీ అంత అలా ఎందుకు మనకి ఎక్కడ పడితే అక్కడే మనకు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు మనం కావాల్సినప్పుడు పైకి వచ్చి హార్వెస్ట్ చేసుకుంటే మనం కర్రీలు వేసుకుందామండి. ఇవి అయితే ఇలా ఉంచేద్దాం మరి. ఓకేనండి, ఇక్కడైతే మనకి చిక్కుళ్ళు చూడండి, ఇదైతే ఫస్ట్ హార్వెస్ట్ అన్నమాట మనకి. ఇవి మనకు ఆల్రెడీ ఇంతకుముందు కాసిన చిక్కుళ్ళతో పెట్టుకున్న విత్తనంతో నేను ఈ రెండు చిక్కుళ్ళు అయితే పెట్టాను చూడండి. ఇంతకుముందు కూడా మీకు వీడియోలో చూపించాను, కాదంటే హార్వెస్ట్ అయితే చేయలేదు కానీ కత్తిరితో అయితే కట్ చేద్దామండి.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కదా. అయితే మరి ఇవి కట్ చేయకుండా ఎలా ఉంచేస్తే, ఇదిగోండి ఇక్కడ కట్ చేద్దాము. అయితే పురుగు మరి పట్టేస్తుంది అనమాట. ఈ చిక్కుళ్ళు ఇంత మంచిగా రావటానికి మనం ఎంత మంచిగా కాపాడుకుంటే అంత ఇలా వచ్చినాయి అనమాట. లేకపోతే దీనికి మనకు తెలిసిందే కదా, ఈ పేను బంక అని ఇవన్నీ పట్టేస్తాయండి. ఆల్రెడీ ఒకసారి పెడితే నేను బూడిద చల్లాను. తర్వాత మరలా ఇది నీమ్ ఆయిల్ ఉంది కదా, ఇది స్ప్రే చేస్తాను మంచిగా. ఇవి మామూలు చెట్టులాగా అయిపోయినాయి అన్నమాట. చూడండి ఇవి ఎంత మంచి ఫ్రెష్గా మరి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవి అయితే చిన్నగా ఉన్నాయి కదా, ఇవి ఉంచేసి ఇలాగ అయిన మట్టుగా మనం కట్ చేసుకుందాము. అయితే పాత చెట్లు కూడా ఇప్పుడు మరలా కాస్తున్నాయండి మనకి. నేను అది తీయలేదనమాట, అలా ఉంచాను. అవి కూడా ఇప్పుడు ఒకటో రెండో ఉన్నాయి, చూసుకుంటూ హార్వెస్ట్ చేసుకుందాము. ఇవి మనకి చిక్కుళ్ళు బుట్టల కొద్దీ వచ్చేయాలని ఏం లేదండి. కనీసం మనకి ఒక కర్రీకి లేకపోతే ఏదన్నా కలుపు కూరలోకి వచ్చినా కూడా మనకి హ్యాపీనే. టెర్రస్ పైన ఇంత ఇలా మంచిగా వస్తున్నాయంటే మనకి ఎన్ని వస్తే అన్నే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇదిగోండి ఒక్క చెట్టుకు అన్నమాట అన్ని చిక్కుళ్ళు వచ్చినాయి. ఇంకా మరి ఇవి కాస్త మరొక కూరకైతే మనం అవి కలుపుకుందాము. చిన్నగా ఉన్నాయి కదా, ఇదిగోండి ఇది ఒక చెట్టు కదా. ఇదిగోండి ఇది ఈ పూత కట్ చేసుకోకూడదు మనం. ఇలా కొంతమంది ఇలాగ ఇక్కడ కట్ చేసేస్తున్నారు. ఇది పూత మరలా చిగురుతుంది, నేను అందుకే అలా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి చాలండి, ఈ మాత్రం కాసిన మనకి మనం పెట్టుకున్న మరి కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దక్కిందని అనుకోవచ్చు. ఇదిగో చూడండి ఇంత మంచిగా మనకి ఇది ఒక చెట్టుకు వచ్చిన చిక్కుళ్ళు అనమాట. చూసారు కదా ఎంత ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇంకా అయితే లేవు కదా, అయితే పాత చెట్ల దగ్గరికి అయితే వెళ్దాము. ఇవిగోండి ఇవైతే పాత చెట్లు అనమాట మనకి ఇంతకుముందు మనం పెట్టుకున్నాయి. నేను ఇలా చిగుర్లు కట్ చేయకుండా అందుకే అలా ఉంచుతున్నాను. చూడండి ఇంకో మరలా ఇలా చిగుర్లు వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక 2 కాయలు అయితే ఉన్నాయి కదా, ఇవి 2 హార్వెస్ట్ చేసుకుందాము. అయితే ఇలాగా ఎండిపోయిన కాళ్ళు ఉన్నాయి కదండి, ఇవి ఎక్కడికైతే అక్కడ పచ్చిగా ఉందో అక్కడ గుదిలేసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. అప్పుడు మరలా అక్కడ మనకి చిగురు వస్తుంది. ఇవన్నీ నేను అలానే చేశాను అనమాట. ఇలా ఎండిపోయి అసలు ఉంచుకోకూడదు. ఇలా కట్ చేసేసుకుంటే ఇక్కడ నుంచి మరలా చిగురు వచ్చేసి మనకి పూత చిగురు కూడా వస్తుంది అనమాట. ఆకులు చిగురు వచ్చి ఫస్ట్ ఇదిగోండి ఇవన్నీ ఇక్కడికి పాత కదా, మరి ఇది పాత చెట్టు కదా.
జాగ్రత్తగా ఇవ్వండి. ఇవన్నీ పాతి ఇవి చూసారా, ఇవన్నీ మనం ఇలా క్లీన్ చేసేసుకుంటే ఇది మంచిగా మరలా చిగురుకుంటుంది. ఇంకొక చెట్టు కూడా చూపిస్తాను పాతది. ఇదిగో చూడండి, ఇది కూడా పాతదే. ఇదిగోండి, ఇది ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ. ఇదిగో చూడండి, ఇక్కడ గుత్తు. ఇదిగోండి, ఈ గుత్తు ఇక్కడ ఇలాగే వేసేయద్దండి, ఇది చిగుర్లు వస్తాయి మరలాను. నేను అందుకే ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇన్ని చిక్కుడుకాయలు అయితే వచ్చినాయి మనకి. అవి ఇవి కలిపితే మనకి సరిపోతాయండి. ఇది కూడా పాత చెట్టే. ఇదిగో చూసారా, ఇలాగ ఇక్కడికిక్కడ కట్ చేసేస్తేనే వచ్చిన చిగుర్లు అనమాట. ఇదిగోండి, మరలా పూతకి ఇది మంచిగా రెడీ అవుతుంది. ఓకేనా? ఇప్పుడైతే పచ్చిమిర్చి చాలానే ఉన్నాయండి. నేను ఒకసారి మీకు ఇలా చూపించి నేను మొత్తం అన్నీ హార్వెస్ట్ చేసేస్తాను. ఓకేనండి, ఇక్కడైతే చూడండి, మనకి ఇది డ్రమ్ములో పెట్టాను కదా నేను. ఈ డ్రమ్ములోను అప్పుడు నేను పాత ఆల్రెడీ ఆ చెట్లన్నీ కాసేసినవి, ఆ వంగ మొక్కలు కూడా మనం తీసేసాము. అప్పుడు నాకు బకెట్ ఏమీ లేక ఈ డ్రమ్ములు ఇలా గుచ్చేసాను అనమాట. అది ఇప్పటికి మంచిగా ఎదిగి చూడండి, ఫస్ట్ క్రాప్ దీనికి. ఈ రెండు కాయలు అయితే ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇవి రెండు నేను ఇంకా ఇంకా ఉంచినా కూడా పెద్ద అవుతాయి అనిపిస్తుంది, కానీ ఇంకా హార్వెస్ట్ చేసేస్తున్నానండి. ఇది చూడండి ఎంత నీట్గా మరి చాలా బాగున్నాయి కదా. ఇవ్వండి, ఇలాంటివి మనకి ఇంకా రెండు చెట్లు ఉంటే మంచిగా కూర అవుతాయి. ఇవ్వండి, ఈ పచ్చిమిర్చి అన్నీ నేను ఇప్పుడు కోసేస్తానండి. ఇంకా కొయ్యటం అయితే మీకు చూపించను. అయితే ఇప్పుడు మనకి సొరకాయ అయితే మంచిగా హార్వెస్ట్కి రెడీ అయింది. అది మీకు చూపిస్తాను. తర్వాత నేను ఈ లాస్ట్లో ఇవన్నీ కోసేసి మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడైతే చూడండి ఈ సొరకాయ మరి ఎంత మంచిగా రెడీ అయిందో. మనకి బ్లాక్ టబ్లో పెట్టుకున్నాం కదా. అయితే చాలా అంటే చాలా పిందులు వస్తున్నాయి, కానీ ఇది ఒక్కటే మనకి పాలినేషన్ అయితే అయ్యింది. మరి పిందులు ఇంగోండి ఇలా పాలినేషన్ జరగక ఇలాగ అయిపోతాయి అన్నమాట. ఇదైతే మనకి పాలినేషన్ అవి చాలా మంచిగా చూసారా, ఇది ఎంత పొడవు అయితే మరి చాలా హ్యాపీ. మనకి నేలపైన పెట్టుకుంటూ వస్తాయి చూడు, అంతకన్నా మంచిగా వచ్చిందండి. సరిపోతుందండి మనకి. ఇది ఒక్కటి కాసినా కూడా మనకి హ్యాపీనే. చూసారు కదా ఎంత పొడవైతే ఉన్నదో, చాలా అంటే చాలా బాగుంది. మరి ఇప్పుడు పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేసేస్తాను. పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేసేసానండి. అయితే ఇప్పుడు మరి కొత్తిమీర ఉంది కదా మనకి, నేను ఇంకా హార్వెస్ట్ అయితే చేసుకోలేదు. ఇది కాస్త అయితే ఇప్పుడు తీస్తానండి. ఇక చూసారు ఇలాగ వచ్చేస్తే మనకి ముదిరిపోతుంది. ఇంకా మనం కర్రీస్లో ఇంకా వాడేసుకోవచ్చు అనమాట. కరెక్ట్ స్టేజ్లో అయితే ఉన్నది ఇది. అయితే ఇంతకుముందు మనం టబ్బలో వేసుకున్నాం కదా, అదైతే నాకు పూర్తిగా అయిపోయిందండి. టబ్బు కూడా ఖాళీ చేసేసాను. అయితే దానికి చాలా విత్తనాలు కూడా వచ్చేసాయండి. అంటే ధనియాలు అవి చాలా అంటే చాలా గుత్తులు గుత్తులుగా కూడా ధనియాలు వచ్చేసాయి. అలా కూడా మనం ముదిరిపోతే ఇంకా అలా ధనియాలు వచ్చేస్తాయి కదా మరి. ఇవిగోండి ఇలాగా జాగ్రత్తగా ఒక సైడ్ తీసుకుంటూ ఉంటే మనం డైలీ మనం కర్రీస్లోకి వాడుకోనాక వస్తుంది అనమాట.
ఎంత స్మెల్ వస్తుందంటే చాలా స్మెల్ వస్తుందండి ఇలా తీస్తుంటేనే. ఇవ్వండి, కామెంట్లు చాలామంది కొత్తిమీర చాలా బాగా వచ్చిందని వీడియో చూసిన వాళ్ళందరూ చాలా బాగా పెట్టారు. ఇగో చూడండి, చాలా మంచిగా అయితే వచ్చింది. ఇది సరిపోద్దండి, ఎందుకంటే ఫ్రెష్గా మనకి ఎప్పటికప్పుడు వేసుకుంటాం కదా, ఇది చాలు. ఇదైతే ఇక్కడికి కట్ చేసేస్తున్నాను నేను. ఈ వేర్లు కదా, ఇలా కట్ చేసేసుకుని ఇది మనము కర్రీస్లో వాడేసుకుందాము. ఇంకా ఇక్కడ నుంచి ఇలాగా చుట్టూ మనం డైలీ హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. చూడండి ఎంత ఒత్తుగా, మరి ఒక్క చెట్టు కూడా డ్యామేజ్ అవ్వకోకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది, సూపర్గాను. ఓకేనా? ఓకేనండి, హార్వెస్ట్ అయితే మొత్తం చేసేసాను. మరి చాలా అంటే చాలా మంచిగా అయితే మనకి హార్వెస్ట్ అయితే వచ్చింది చూడండి. సొరకాయ, మరి ఇలా చూడండి మనకు వంకాయలు, అలాగే పచ్చిమిర్చి అయితే మనకి చాలా బాగా వచ్చినాయి. అలాగే చిక్కుడుకాయలు నాకు కర్రీస్లోకి సరిపడినంత నేను కొత్తిమీర అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. చాలా సూపర్ అంటే సూపర్ హార్వెస్ట్ వచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికన్నా. మరి వీడియో పెడితే వారు కూడా చూసి మొక్కలు పెంచుకోవాలనే ఆశ కలుగుతుంది కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇంకా కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరలా ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనా? బాయ్ అండి.